మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
డైరెక్ట్ వచ్చేస్తున్నారు, మా కుర్చీలు ఎత్తుకెళ్ళిపోవడం, గొడుగులు ఎత్తుకెళ్ళిపోవడం, జీవనాధారం లేకుండా చేస్తున్నారు, మమ్మల్ని భయపెట్టిస్తున్నారు.
మాకు జీవనాధారం అదే, మా పరిస్థితి బాగాలేదు సార్. ఏమన్నా అయితే మేము
నమస్తే. మీరు ఎప్పుడైనా గుంటూరు రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయట చూస్తే చాలామంది కుర్చీలు వేసుకొని పైన గొడుగులు పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. రిజిస్ట్రేషన్కి సంబంధించి అన్ని పనులు, స్టాంపులకు సంబంధించి ఏదైతే డాక్యుమెంటేషన్ కరెక్షన్స్ కానీ ఇలా చాలా సేవలు అందిస్తూ ఉంటారు. అయితే ఇటీవల జిఎంసీ అధికారులు ఉన్న పలంగా వాళ్ళని అక్కడ నుంచి వెకేట్ చేసి వెళ్ళిపోమన్నారు. సో ఉన్న పలంగా వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు వాపోతున్న పరిస్థితి. కొన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పనిచేస్తున్నాం, మా కుటుంబాలన్నీ వీటి మీద ఆధారపడి ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చాలా గగ్గులు పెడుతున్న పరిస్థితి. కమిషనర్ గారిని వేడుకుంటున్నారు ఏం చేయాలని, అసలు ఎందుకు వెళ్ళిపోమంటున్నారు, అక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏంటి మీ సమస్య?
మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ stamp vending, deep T P operator చేసుకుంటా ఫుట్పాత్ మీద జీవనం సాగిస్తున్నామండి. కానీ మున్సిపాలిటీ వాళ్ళు మమ్మల్ని ఇక్కడ కూర్చోవద్దు, కమిషనర్ గారు ఒప్పుకోవట్లేదని చెప్పి చెప్తున్నారు సార్. మాకు జీవనాధారం అదే, మా పరిస్థితి బాగాలేదు సార్. ఏమన్నా అయితే మా ప్ర సార్ మాకు అది సార్,
పిల్లలు కల్లలో ఉంది, మేమందరం
కాదమ్మా,
చిన్నపిల్లలు వేసుకొని ఉంటున్నాము
ఎందుకని తీసేయమంటున్నారు?
గ్రీన్ సిటీ కావాలని, గ్రీన్ సిటీ కావాలని
ఫుట్పాత్ మీద. గ్రీన్ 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 సిటీ కావాలి, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, రోడ్ల మీద ఏమి ఉండొద్దు అని చెప్పి అంటున్నారు సార్. మేము ఏ ట్రాఫిక్ కానీ పాదచారులకు కానీ మేము ఇబ్బంది లేకుండా కూర్చుంటున్నాం సార్ ఫుట్పాత్ మీద.
మా వల్ల
మా జీవనాధారం ఇదే సార్. మరి ఇది లేకపోతే మేము బతకలేం సార్. మాకంటూ ఏదైనా షెల్టర్ చూపిమని చెప్పి చెప్పండి సార్. కానీ ఎక్కడో ఇస్తామని చెప్పేసి అన్నారు అంతకుముందు మేయర్ గారు, ఏసీ కాలేజీకి వెళ్ళి అవి. కానీ చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ప్రజలు అలవాటు పడ్డారు, ఇక్కడే ప్రజలు అలవాటు పడ్డారు, ఇక్కడే మాకు వర్క్, మా జీవనోపాధి ఇదే సార్ మాకు సార్.
ఇక్కడ ఎవరు రారు అసలు.
ఇక్కడ నుంచి వెళ్ళి మేము ఎక్కడ బతకలేం సార్.
మొత్తం ఎంతమంది ఉన్నారమ్మా, ఏమేం పనులు చేస్తుంటారు?
అన్ని ప్రజలకు సంబంధించి సేవలు, సర్వీసు, నోటరీలు అన్నీ చేస్తాం సార్.
సర్వీసులు అన్నీ చేస్తాం సార్.
ఏదైనా ఫ్యామిలీ నెంబర్ కావాలన్నా నోటరీ లాయర్సు, వెండర్సు, ఆపరేటర్సు అందరూ ఉన్నాం సార్ మేము ఇక్కడ.
నోటరీ లాయర్స్ ఉన్నారు, స్టాంప్ వెండర్స్ ఉన్నారు, టీడీపీ ఆపరేటర్
అది అది
అందరం ఉన్నామండి. జీవన
దాదాపు ఎంతమంది ఉన్నారు?
ఒక ఒక
పదిహేను
వంద మంది దాకా ఉంటామండి చివరి నుంచి ఆ చివరి దాకా. అంటే అందరు రాలేదు కానీ వద్దన్నారని ఇవాళ
వద్దు.
ఎంతమంది అమ్మా?
వంద మంది ఉంటాం.
వంద మంది ఉంటారు.
బయట కూర్చునే వాళ్ళందరూ వంద మంది ఉంటామండి. ఆ చివరి నుంచి చివరి దాకా వంద దా మా వెనక కుటుంబాలు ఉన్నాయి మాకు. అందరం బతకాలి అంటే ఇక్కడ ఉండాలి. మేము రోడ్డు మీదే బతుకుతా ఉంటున్నాం. ఎండైనా వానైనా ఇక్కడే కోవ దగ్గర ఉన్న ఆ వాసనకైనా అంతే ఉంటున్నాం. కానీ మాకు ఎంత ఇబ్బంది వచ్చినా, మాకు రోగాలు కూడా వచ్చినాయి. నాకు లంగ్స్ ఇన్ఫెక్షన్. నేను ఇక్కడ కూర్చొని కూర్చొని నేను రెండు వేల పదమూడు నుంచి కూర్చున్నా ఇక్కడ.
నాకు గాలి గాల్ బ్లాడర్ ఆపరేషన్
ఇప్పుడు దాకా. కానీ ఏదో బతుకుతున్నాము, నాకు భర్త లేడు, బతుకుతున్నాము. మరి ఎందుకు వద్దంటున్నారో అర్థం కావట్లేదు. సరే మీరు చెప్తే మేము వెనకైనా కూర్చుంటాం సార్, ఎట్లా కొట్ల కూర్చోనివ్వండి అంటే వింటలేదు. ట్రాఫిక్ ఏం అడ్డం లేదు, ఎంత ఇంత పెద్ద రోడ్డు ఉంది సార్, ఎందుకు అడ్డం? మేము మేము ఏడో కాలువ దగ్గర కూర్చుంటాం, మేము కాలువ దగ్గర కూర్చుంటాం, ట్రాఫిక్ ఏం అడ్డం?
వెనక మంది కార్లు పార్కింగ్ చేస్తూ ఉంటున్నారు సార్.
మేము మేము ట్రాఫిక్ అడ్డం వచ్చి మేము ఏదన్నా రోడ్ల మీద ఏదన్నా చేస్తే అడగాలి మమ్మల్ని మీరు, అంతేలే. కానీ మమ్మల్ని కావాలని మరి ఎందుకు చేస్తున్నారో తెలియట్లా. కమిషనర్ గారికి మేము ఏం చెబుతున్నాం అంటే మమ్మల్ని మేము ఆయన ఏమంటలా, ఆయన పని ఆయన చేస్తున్నారు. కాకపోతే మమ్మల్ని కూడా మా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం కనిపెట్టండి సార్. మేము భేదవాళ్ళమే, మేమేం ఉన్నోళ్ళం కాదు, మేమేం లక్షల లక్షలేం సంపాదించాం సార్. కూలిపాటి పని వస్తుంది మా సాయంత్రానికి వస్తే మా ఐదు వందలు ఆరు వందలు వస్తాయి, అంతకు మించి ఏం రావు. మేము ఐదు వందలు ఆరు వందలకి ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? ఇప్పుడు ఈ వయసులో చేయలేను, నాకు యాభై ఏళ్ళు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నేను ఏం పని చేయాలి? చేయలేను కదా. మరి నేను బతుకు తరువు కోసం ఇక్కడ కూర్చుంటున్నాం, మధ్యలో వెళ్ళి మరి నేను ఏ పని చేసుకోగలను? చేయలేను. అందుకని ఇక్కడ ఏదో కూర్చొని పని చేసుకుంటున్నాం. ఆ పనికి కూడా మరి ఎందుకని వద్దంటున్నారో కమిషనర్ గారు నాకు అర్థం కాదు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మీకు దండం పెడతాం, కావాలంటే కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాం మేము అందరం వచ్చి, అంతేలే కానీ మమ్మల్ని మాత్రం రోడ్డు మీద నుంచి బయటికి వెళ్ళిపోండి, మీరు ఏడన్నా బతకండి అంటే మా వల్ల కాదు.
గతంలో వేరే ప్రాంతాలకి అక్కడ పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు, ఇప్పుడు దానికి సంబంధించి ఏమైనా చెప్పారా ఎక్కడ పెట్టుకోవాలి?
మళ్ళీ దాని గురించి టాపిక్ ఏం ఎత్తలేదండి. టాపిక్ ఏం ఎత్తకుండా సైలెంట్గానే ఉన్నారు. మళ్ళీ మేము కమిషనర్ దగ్గర, మేయర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా మాకు ఛాన్స్ లేకుండా చేస్తున్నారు. డైరెక్ట్ వచ్చేస్తున్నారు, మా కుర్చీలు ఎత్తుకెళ్ళిపోవడం, గొడుగులు ఎత్తుకెళ్ళిపోవడం, అలా బెదిరిస్తున్నారే తప్పించి మాకు జీవనాధారం లేకుండానే చేస్తున్నారు. మమ్మల్ని భయపెట్టిస్తున్నారు. మెయిన్ కారణం మాకేమో ఆరోగ్యాలు బాగాలేవండి, ఏదో వచ్చి చేసుకున్నాం. చిన్నపిల్లలతో మాకు ఏదో జీవనాధారం వాళ్ళ పిల్లలకి ఫీజులు కట్టలేని పరిస్థితిలో కూడా ఉన్నాం మేము. ఏదో వస్తుందిలే చేసుకున్నాం. దగ్గర దగ్గర వారం రోజుల్లో ఓ రెండు రోజులే వచ్చి కూర్చోగలుగుతున్నాం. వాళ్ళ దెబ్బకి కట్టలేని ఈఎంఐలని అయ్యని రోజు కట్టుకొని బతికే వాళ్ళం అండి. అవి కూడా కట్టుకోలేని పరిస్థితి చేస్తున్నారు. అది మా మరి మీ ఇక్కడే కిరసనాలు పోసుకొని మా మీద పోసుకొని ఇక్కడే కలెక్టర్ ఆఫీస్ ముందే ధర్నా చేయమంటే చేస్తాం. మరి అది
సార్, ఇప్పుడు మీరు ప్రజలకి సులభతరంగా పని చేసి పెడుతున్నారు, ఏమేం పనులు జరుగుతున్నాయి, ఎంత సులభంగా చేస్తున్నారు?
పిల్లలకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ల కరెక్షన్స్ కానీ, నేమ్ ఎంట్రీలు కానీ ప్రతి ఒక్క వ్యక్తికి మేము సర్వీసే చేస్తున్నామండి. డేట్ ఆఫ్ బర్త్లని, లేకపోతే స్థలాలు విక్రయాలు అవన్నీ అగ్రిమెంట్లు రాయడం, అఫిడవిట్లు, జాబ్ పర్పస్కి వస్తారు స్టూడెంట్స్, పెద్ద పెద్ద స్టూడెంట్స్ వస్తారు. ఆ స్టూడెంట్స్కి కానీ డాక్టర్స్కి కానీ అన్నిటికీ ప్రతి ఒక్కటి టైపింగ్, నోటరీ, స్టాంపు ఇవన్నీ చేసి అన్నీ సమ సమకూలంగా వాళ్ళకి ఇచ్చేసే మేము న్యాయం చేస్తున్నామే కానీ మేమైతే ఎవరికి అన్యాయం చేయట్లేదు. అసలు ఎవరికి తప్పుగా మాత్రం ఏం చేయట్లేదండి. న్యాయంగా చేసుకున్నాం, ప్రతి ఒక్కరు సర్వీస్ ఇస్తున్నాం మేము ప్రజెంట్. అది
సో ఇలాంటి సర్వీస్ అందించినప్పటికీ ప్రజలకు ఉపయోగపడుతున్నప్పటికీ మిమ్మల్ని ఇక్కడ నుంచి తరలించమని చెప్పి చెప్తున్నారు. బట్ ఎక్కడ పోవాలి ఏంటని చెప్పట్లేదు. మరి ఏం చెప్తారు కమిషనర్ గారు?
అదేనండి, మాకు ఏదో ఒకటి జీవనోపాధి కల్పించమనండి. మాకైతే ఇక్కడే మాకు బాగా అలవాటు అయిపోయింది. వేరే కాడ చోట్ల పెట్టినా జనాలు మాత్రం అక్కడికి అలవాటు రారు. అది ఎప్పటికి వస్తారో ఏందో మాకు తెలియదు. మాకైతే మాత్రం ప్రజెంట్ ఫుట్పాత్ మీద అయినా కూర్చునే ఛాన్స్ ఇవ్వమని చెప్పండి. ఫుట్పాత్ మీద కూర్చొని మేము ఎవరికి డిస్టర్బెన్స్గా ఉండము. అందులో ఫుట్పాత్ మీద మన పార్కింగ్ కానీ ఏదైనా వేరే వేరే కార్లు వచ్చి పెట్టినా కూడా అప్పుడు మేము కూడా ఇబ్బంది ఏం పెట్టట్లేదు. మమ్మల్ని మాత్రం ఏం ఇబ్బంది పెట్టకుండా ఫుట్పాత్ మీద అయినా కూర్చొని మమ్మల్ని జీవన జీవనోపాధి చేసుకోమనండి. అది అదొక్కటే మేము అడిగేది. మమ్మల్ని మాత్రం అన్యాయం చేస్తే మాత్రం మేమైతే అందరం కలిసి కట్టకట్టుకొని ఇక్కడే కిరసనాయిలు పోసుకొని ధర్నా చేస్తాం కలెక్టర్ ఆఫీస్ ముందునే. అది అదండి విషయం.
ఈ జీవనాధారం లేకపోతే మరొక పని చేసే పరిస్థితి లేదు.
లేదండి, మాకేందంటే ఇదే అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు దగ్గర దగ్గర పది సంవత్సరాలు అండి. పది సంవత్సరాల నుంచి ఇక్కడే డాక్యుమెంట్ రైటింగ్ అప్పుడు అప్పుడు వీటిలో అగ్రిమెంట్లు చేసుకుంటా స్టాంపు వెండర్స్ ఉన్నారు, లాయర్లు ఉన్నారు. లాయర్లు కూడా ఇప్పుడు లాయర్ని కూడా ఎక్కడికి వెళ్ళిపోయి పెట్టుకోమంటే ఎక్కడ పెట్టుకుంటారండి? అందరూ నోటరీలు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడే జరిగిద్దండి. వేరే వేరే జిల్లాల నుంచి కానీ వేరే వేరే విలేజ్ల నుంచి కానీ ఇక్కడికి మా దగ్గరికి గుంటూరు రిజిస్టర్ ఆఫీస్ అంటేనే అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. మిగతా వాళ్ళు ఎక్కడ నరసరావుపేట కానీ పెదకాకానే కానీ నల్లపాడు కానీ ఎక్కడికి పోరండి. ఏదైనా గుంటూరు దగ్గరికి వచ్చి వర్క్ చేయించుకొని వెళ్తారు. ప్రతి ఒక్క జనానికి మేము మాత్రం న్యాయమే చేస్తున్నాం, సర్వీస్ చేస్తున్నాం, గవర్నమెంట్ సర్వీసు.
గుంటూరు ఒకటే కాకుండా చుట్టుపక్కల ఎక్కడి నుంచి వస్తారండి?
ఎక్కడి నుంచి అంటే నరసరావుపేట కానీ మన చిలకలూరుపేట కానీ నల్లపాడే కానీ ఇటు పెదకాకానే కానీ ఎక్కడి నుంచి అయినా విజయవాడ నుంచి కూడా వస్తారు. ఎక్కడైనా గుంటూరులోనే గుంటూరు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పని అయింది, అది మాత్రం పక్కా. అది రా రాజధాని నుంచి అమరావతి నుంచి కూడా వస్తారండి. ప్రతి ఒక్కరు ఇక్కడే వర్క్ చేయించుకొని వెళ్తారు. కానీ ఇక్కడ నుంచి కాకుండా వేరే కాడ పోతే వేరే కాడ పని అవ్వదని వచ్చి మా దగ్గర చేయించుకొని వెళ్తారు. అది మా పరిస్థితి.
సో చూశారు కదా ఇక్కడ వీళ్ళ పరిస్థితి. దాదాపు వంద మంది దాకా మేము ఉన్నాము, మమ్మల్ని ఉన్న పలంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలో కూడా చెప్పట్లేదు. కొన్ని సంవత్సరాల నుంచి మా కుటుంబాలన్నీ ఇక్కడ ఈ పని మీద ఆధారపడ్డాయి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. కమిషనర్ గారిని వేడుకుంటున్నారు, దయచేసి మాకు దారి చూపించి మరో మార్గం చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి వెళ్తే అక్కడికి ప్రజలు రారు, ఇక్కడ వరకు అలవాటైన వాళ్ళు. దీనికి ఏదన్నా మంచి పరిష్కారం ఆలోచించండి అని చెప్పేసి కమిషనర్ గారిని వీరు వేడుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హౌసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.